హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to B T nine Creations. ఈరోజు స్పెషల్ ఏంటండి? ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవాన్ని ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము? ఈరోజు గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి జన్మదినం. ఎందుకు ఆయన జన్మదినాన్నే మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాము? పూర్వము మన తెలుగు భాష గ్రాంధిక భాషలో ఉండేది. అది అందరికీ అర్థమయ్యే విధంగా ఉండదు. సో గ్రాంధిక భాషలో ఉండే మన తెలుగు భాషను వ్యావహారిక భాషలోకి తర్జుమా చేసేదానికి ఆయన విపరీతంగా కృషి చేశారండి. ఆయన యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. సో ఈ ఈ సందర్భంగా తెలుగు భాష గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించుకున్నాం. సో ఆంగ్లేయులు మన తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని అన్నారు. ఇంకా దక్షిణ భారతదేశంలో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా పొందిన భాష కూడా మన తెలుగు భాష. తెలుగులో తీయని శబ్దము మాధుర్యం ఉంటుంది. ఇలాంటి తీయని శబ్దం మాధుర్యం మరే ఇతర భాషలో ఉండదు. తల్లితో మాట్లాడే భాషగా దీనికి ప్రత్యేకమైన గౌరవం ఉంది. తెలుగు సాహిత్యంలో నన్నయ్య, తిక్కన, ఎర్రన వంటి మహాకవులు ఉన్నారు. త్యాగరాజు, అన్నమయ్య వంటి కీర్తనకారులు తెలుగు భాషను ప్రపంచానికి పరిచయం చేశారు. తెలుగు భాషలో ప్రతి పదానికి లోతైన అర్థం ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే భాష కూడా మన తెలుగు భాషే. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మన తెలుగు భాషను మర్చిపోకూడదండి. మన తెలుగు భాషను మర్చిపోతే అమ్మను మర్చిపోయినట్టే. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఎన్ని లాంగ్వేజెస్ అన్నీ నేర్చుకోండి, ఎన్ని లాంగ్వేజ్ అయినా నేర్చుకోండి, కానీ మన తెలుగు భాషను మర్చిపోవద్దండి. ఇంకా ఇంకా కొన్ని విషయాలు చర్చించుకుందాం. గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు అనే పదంలోనే ఎంతో తీయదనం ఉంటుంది. తేనె లొలుకు భాష మన తెలుగు భాష. అమ్మ ప్రేమల స్వచ్ఛమైన భాష మన తెలుగు భాష. అమ్మ అనే పదానికి ప్రాణం పోసిన భాష మన తెలుగు భాష. గిడుగు వెంకు వెంకట రామమూర్తి గారు తెలుగులో గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాలను వాడుకలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసి చివరికి సాధించారు. సో ఆయన యొక్క కృషి ఫలితంగానే మనం ఈరోజు ఇంత సులభంగా తెలుగును నేర్చుకు నేర్చుకుంటున్నాము. ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని ఆయన యొక్క ప్రధాన కర్తవ్యం. సో ఆయన సాధించారండి. ఆయన ఉద్యమం చేసి సాధించారు. ఆయన యొక్క ఉద్యమ కృషి వల్లే మనం ఈ విధంగా ఈరోజు సులభంగా తెలుగును నేర్చుకుంటున్నాము. తెలుగు భాషలోని పద్యాలు, కవితలు, గేయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలాంటివి మరే ఇతర భాషలోనూ ఉండవు. కానీ ఈ రోజుల్లో కొంతమంది మన తెలుగునే మర్చిపోతున్నారు. తెలుగు భాష అమ్మ వంటిది. అటువంటి మాతృభాష తెలుగును మర్చిపోకండి. ఇది నా యొక్క చిన్న మెసేజ్ అండి. ఎవరు మన తెలుగు భాషను మర్చిపోవద్దు.